మీడియా మిత్రులందరికీ మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు. ఏదైతే మా అధినేత గౌరవనీయులు పద్మశ్రీ అవార్డు గ్రహీత గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు, పిలుపు మేరకు ఈరోజు కాకతీయ యూనివర్సిటీలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 20 నెలలు కావస్తున్న తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిని కేటాయించకపోవడం చాలా బాధాకరమని కూడా స్పష్టం చేయడం జరిగింది. 20 నెలల బట్టి, గత 3 సంవత్సరాల బట్టి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆల్ యూనివర్సిటీలో మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ పక్షాన మీరు ప్రెస్ మీట్లు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యమంత్రి రెడ్డి గారు, మీరు ఏమని చెప్పిండ్రు? ప్రజాపాలన అని చెప్పి ఈ రోజు కనీసం స్కాలర్షిప్లు విడుదల చేయకపోవడం సిగ్గుమాల చర్య అని చెప్తున్నారు. మీరు మొన్నటి మొన్న చెప్తున్నారు, గతంలో బీఆర్ఎస్ పాలనలో మీరు అవినీతి అక్రమాలు అని చెప్పిండ్రు కదా, మరి ప్రజాపాలన వచ్చి 20 సంవత్సరాలు అవుతుంది, 20 నెలలు అవుతుంది, మీరు ఇప్పటి వరకు కూడా బకాయిలు విడుదల చెప్పడం సిగ్గుమాల చర్య అని పెడుతున్నారు. తక్షణమే దసరా లోపు మీ స్కాలర్షిప్ విడుదల చేయకుంటే పెద్ద ఎత్తున మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున ధర్నా ఉంటాయని తెలియజేస్తున్నాము. మీరు మొన్నటి మొన్న చెప్పిండ్రు సగం స్కాలర్షిప్ విడుదల చేస్తాం, వాళ్ళు కాంగ్రెస్ ఉంటుంది, టీఆర్ఎస్ ఉంటుంది, బీజేపీ ఉంటుంది, తక్షణమే మీరు స్కాలర్షిప్ విడుదల చేయాలని కూడా మాదిగ స్టూడెంట్ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాము, హెచ్చరిస్తున్నాము. నా పేరు Botsa Tirupati Madiga, Madiga Student Federation Kakatiya University incharge, Telangana రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.